చలికాలంలో ఉండే మంచు, అదేవిధంగా పొగ మంచు మనకందరికీ తెలిసిందే. ఈ మధ్య వార్తల్లో ఈ పొగమంచు గురించి చాలా వింటూ ఉంటున్నాం. ముఖ్యంగా ఢిల్లీ పరిసర ప్రాంతాలు, అదేవిధంగా ఈ నార్త్ ఇండియా మొత్తం ఈ ప్రాబ్లం ఉంది. కానీ ఈ ప్రాబ్లం కేవలం నార్త్ ఇండియాకు మాత్రమే కాకుండా మన ప్రాంతాల్లో కూడా ఈ పొగమంచు వల్ల సమస్యలు కనబడుతూ ఉన్నాయి. వాతావరణ కాలుష్యం కేవలం చలికాలంలోనే ఉండదు, వేసవిలో, వర్షాకాలంలో కూడా ఉంటుంది. వేసవిలో అయితే ఈ వాతావరణ కాలుష్యం అంతగా కనిపించదు. గాలి మూమెంట్ బాగా ఉంటుంది. వాతావరణ ఉపరితలంలో ఈ గాలి అంతా కూడాను స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. పార్టిక్యులేట్ మ్యాటర్ కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. వాయు కాలుష్యాలన్నీ కూడాను స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి మనకు కంటికి కనిపించవు, అంత ప్రమాదంగా కూడా వేసవిలో కనిపించకపోవచ్చు. వర్షాకాలంలో వర్షపు నీరు వల్ల ఈ వాతావరణంలో ఉండే పొల్యూటెంట్స్ అన్నీ కూడాను అవి తగ్గిపోతాయి. చల్లని వాతావరణంలో ఈ వాతావరణ కాలుష్యం చేసే పదార్థాలన్నీ కూడాను బాగా డెన్స్గా కనబడుతూ ఉంటాయి. దీనికి ముఖ్య కారణం ఈ చల్లని వాతావరణంలో ఉండే గాలి బాగా డెన్స్గా ఉండడం, అదేవిధంగా ఎయిర్ మూమెంట్ కూడా బాగా తక్కువగా ఉండడం, వాతావరణంలో ఉండే థర్మల్ ఇన్వర్షన్ కూడా గాలి స్ప్రెడ్ అయిపోకుండా ప్రివెంట్ చేస్తుంది. కాబట్టి ఈ పొల్యూటెంట్స్ అన్నీ కూడాను మనం పీల్చుకునే భూ ఉపరితలంలో మనకు బాగా కనబడుతూ ఉంటాయి. కాబట్టి చల్లని వాతావరణంలో ఉండే ఈ శీతాకాలంలో ఈ శ్వాసకోశ సంబంధిత వ్యాధులు కూడా ఎక్కువగానే కనబడుతూ ఉంటాయి. ఎవరికైనా కూడా జలుబు వచ్చినట్లున్నా, లేదా నోస్ కంజెషన్ ఉన్నా, తుమ్ములు, దగ్గు, త్రోట్లో ఇరిటేషను, ఛాతీ కంజెషన్ ఉన్నట్లు, లేదా పిల్లికూత, ఆయాసము, గొంతు బొంగురు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా కూడాను అవి ఈ వాతావరణంలో రావటం లేదా అదివరకే ఉన్న వాళ్ళల్లో ఎక్కువగా కనిపించటం కూడా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా అదివరకే కొన్ని జబ్బులు ఉన్న వాళ్ళల్లో ఆస్తమా కానీ, COPD, pneumonia, bronchitis, tuberculosis, interstitial lung disease ఇలాంటి క్రానిక్ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడాను అవి ఎక్కువగా కావటం అనేది ఈ వాతావరణంలో మనకు కనబడుతూ ఉంటుంది. వాతావరణంలో ఉండే ఈ కలుషిత పదార్థాలు మెయిన్గా నైట్రోజన్ ఆక్సైడ్స్, సల్ఫర్ డయాక్సైడ్, అదేవిధంగా pollutants, particulate matter 2.5 micrometers కానీ 5 మైక్రోమీటర్స్ కానీ అంతకంటే తక్కువగా ఉండేవి. ఇవన్నీ కూడాను ఈ వాతావరణంలో ఉండి అదేవిధంగా అవి మనం గాలి పీల్చినప్పుడు మన శ్వాసనాళాల్లో లంగ్స్లోకి వెళ్ళిపోయి డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. ఈ వాతావరణ కాలుష్యం వల్ల వచ్చే మెయిన్ ప్రాబ్లము మన రెస్పిరేటరీ ట్రాక్ట్ లోపల అది ఎయిర్వేస్ కానీ, అల్వియోలై కానీ, లంగ్స్ కానీ ఇవన్నీ కూడాను డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇమ్యూనిటీ తగ్గుతుంది, ఇన్ఫ్లమేషన్ బాగా పెరుగుతుంది, అది వరకు ఉన్న జబ్బులు కూడాను బాగా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది.